అందరికీ నమస్కారం. వాహనాలు నడిపే వారందరికీ కూడా మరికొన్ని కొత్త రూల్స్ అయితే అమలు కానున్నాయి. దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క వాహనాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా ఉన్న వాహనదారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఒక విధంగా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. విషయం ఏంటని చూస్తే, జాతీయ రహదారులపై ఫాస్టాగ్ చెల్లింపుల విషయంలో కేంద్రం రెండు కొత్త నిబంధనలు అయితే కనుక ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఫాస్టాగ్ లేని వాహనాలు జాతీయ రహదారుల్లోని టోల్ గేట్ల వద్ద ఇప్పటి వరకు సాధారణ రుసుముకు రెండింతలు చెల్లించాల్సి వచ్చే నిబంధనలు ఇక సడలించడం జరిగింది. అంటే చాలా మటుకు వాహనాలన్నిటికీ కూడా ఫాస్టాగ్ వేసేసుకుంటున్నారు. ఎవరైనా ఫాస్టాగ్ వేసుకోకపోతే కనుక ఎక్స్ట్రా ఫైన్ అయితే చెల్లించాల్సి వచ్చేది. ఇక నుండి ఆ రూల్స్ అయితే కనుక ఆ రూల్ అయితే కనుక సడలించడం జరిగింది. కొత్త మార్పుల ప్రకారం చూస్తే ఫాస్టాగ్ లేని వాహనాలు లేదా ఫాస్టాగ్ పనిచేయని వాహనాలు యూపీఐ ద్వారా చెల్లించినప్పటికీ కూడా సాధారణ టోల్ ఛార్జ్ కంటే ఒకటి పాయింట్ రెండు రెండు ఐదు రెట్లు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రెండో నిబంధనలో ఫాస్టాగ్ వార్షిక పాస్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ సంవత్సరం పాస్ ఈ పాస్కి మూడు వేలు చెల్లించినట్లయితే రెండు వందల టోల్ ప్లాజాలు దాటింపులు లేదా ఒక సంవత్సరం కాల పరిమితి ఏది ముందుగా అయిపోతుందో అది అప్పటి వరకు వాడుకోవచ్చు. ఈ పాస్ను ఎన్హెచ్ఏఐ అధికారిక వెబ్సైట్ అలాగే రాజ్మార్గ్ యాత్ర యాప్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో పొందవచ్చు. ఈ రెండు కొత్త నిబంధనలు కూడా ఈ నెల పదిహేను నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఇక్కడ నుంచి అయితే కనుక ఫాస్టాగ్ లేకపోతే గతంలో కట్టినట్టుగా రెండింతలు చెల్లించాల్సిన అవసరం లేదు, ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం మాత్రం ఎక్స్ట్రా చెల్లించాలంటున్నారు. ఇక ఎన్హెచ్ఏఐ అప్రూవ్ చేసినటువంటి ఈ యొక్క వార్షిక పాస్ వార్షిక పాస్ అయితే కనుక సంవత్సరానికి ఒకసారి కట్టుకునే పాస్ మూడు వేలు చెల్లిస్తే రెండు వందల ప్లాజాలు చెల్లించి దాటించుకోవచ్చు. లేదంటే కనుక లేదా వన్ ఇయర్ ఏదైనా అది కాలపరిమితి అయితే అయిపోతుంది. ఈ రెండు కూడా ఈ నెల పదిహేను నుంచి అయితే అమల్లోకి రానున్నాయి.